నమస్తే గైస్. కువైట్లో 2024 సంవత్సరంలో కానూన్ పెట్టినప్పుడు ఇండియాకు పోయిన వాళ్ళందరూ తిరగా కువైట్కి వస్తున్నారా? అయితే జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఫస్ట్ ఎవరైతే మీరు ఇంట్లో పని చేసి ఆ ఇంట్లో నుంచి పారిపోయి ఉంటారో వాళ్ళు కేసు పెడితే మాత్రము వాళ్ళ ద్వారానే తివ్వడానికి సాధ్యమవుతుంది, వేరే వాళ్ళు ఎవ్వరూ తివ్వలేరు. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వీసా తీసుకున్న అంటే కువైట్లో వీసా తీసేటప్పుడు మీ వాళ్ళు ఎవరైనా సరే మీరు కాపీలు ఇచ్చి వీసా తీసుకునేటప్పుడు మాకు పాస్పోర్ట్ నెంబరు మారిపోయింది కదా, ఇంకా ఎటువంటి సమస్యలు ఉండవులే అని మీరు మాత్రం అనుకుంటారు. ఖచ్చితంగా సమస్యలకైతే గురవుతారు. ఫస్ట్ మీరు వీసా తీసుకునేటప్పుడు మీ వాళ్ళకి ఒకటే సమాచారం ఇవ్వండి, మా పైన ఎటువంటి కేసులు ఉన్నాయి, మాకు వీసా వస్తుందా, అక్కడికి వచ్చిన తర్వాత అకామా తగులుతుందా తగలదా, ఎయిర్పోర్ట్లో నుంచి బయట వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా, వీటన్నింటినీ సరిచూసుకొని కానూన్లో పోయిన వారు కువైట్కి వస్తే బాగుంటుందేమో అనుకుంటూ ఉన్నాను. రీసెంట్గా చాలామంది కువైట్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడికి వచ్చిన తర్వాత ఫింగరు మన ఫేస్ అంతా స్కాన్ అవుతుంది, అప్పుడు మీరు బయట పడిపోతూ ఉన్నారు, మీ పైన కేసులు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, వీడియోను కూడా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? రీసెంట్గా మా ఫ్రెండ్కి అయితే ఒక దెబ్బ పడింది, అది కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరూ మీరు వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? కువైట్లో 2024లో కానూన్ పెట్టినప్పుడు ఇండియాకు పోయిన వాళ్ళందరూ మళ్ళీ ఇండియాలో కొత్త పాస్పోర్ట్లు చేయించుకొని కువైట్కి అయితే వస్తూ ఉన్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే పాస్పోర్ట్ నెంబర్ మారిపోతుంది కదా, ఇప్పుడు మన పైన ఎటువంటి కేసులు ఉండవు, హ్యాపీగా మనం వెళ్ళిపోవచ్చు కువైట్కి అనుకుంటున్నారు. కానీ మీరు పప్పులో కాలు వేసినట్లే. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే పాస్పోర్ట్ నెంబర్ అయితే మార్చచ్చేమో కానీ మీ ఫింగర్సు, మీ కండ్లు, మీ ఫేసును మార్చలేరు, ఓకేనా? కొంతమంది వీటన్నింటినీ సర్జరీ చేసుకొని కూడా వస్తూ ఉన్నారు. అలా వచ్చిన వాళ్ళు బయోమెట్రిక్ ద్వారా దొరికిపోయారు, ఓకేనా? కానీ కానూన్లో వెళ్ళిన వాళ్ళు చాలామంది ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వాళ్ళపైన కేసులు ఉన్నాయని తెలిసిన తర్వాత అక్కడి నుంచి రిటర్ను ఏ ఎయిర్పోర్ట్ నుంచి అయితే వచ్చారో అక్కడికి పంపడం లేదు. ఇండియాలో ఢిల్లీ, ముంబై ఏ స్టేట్ అయినా సరే దింపేస్తూ ఉన్నారు. జాగ్రత్త, ప్రతి ఒక్కరూ కానూన్లో వెళ్ళిన వాళ్ళకే చెప్తూ ఉన్నాను. కానూన్లో వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీరు వీసా తీసుకునేటప్పుడు మీరు మీ పైన ఎటువంటి కేసులు ఉన్నాయి అనేది చెక్ చేయించుకున్న తర్వాతనే వీసాలు అయితే తీసుకోండి, ఓకేనా? కొంతమంది కంపెనీ వీసాల ద్వారా అయితే వచ్చేసారు, వాళ్లకు బయట అయితే తీసుకొని వచ్చారు చాలామంది, ఓకేనా? కానీ కొంతమందికి అకామాలు తగలకుండా పెండింగ్ అయితే పడిపోయాయి. కొంతమంది కువైట్ ఇండ్లలోకైతే వచ్చేసారు. వాళ్లకు కువైట్ వాళ్ళే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తారు కాబట్టి కువైట్ వాళ్ళే తీసుకొని వచ్చేస్తూ ఉన్నారు బయటికి. రీసెంట్గా మా ఫ్రెండ్ ఏం చేశాడు అంటే ఒక ఆవిడకి బయట వీసా తివ్వడం అయితే జరిగింది. అంటే 18వ నెంబర్ వీసా కాదు, 20 నెంబర్ వీసాను అయితే తీసుకోవడం అయితే జరిగింది. అందులో ఒక మధ్యవర్త మన ఇండియన్ అతనే, తెలుగు అతనే ఉన్నాడు. కువైట్ వాళ్లకు అతను మాట్లాడి వీసా అయితే తీసివ్వడం అయితే జరిగింది. ఓకేనా? కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కువైట్లో దిగిన తర్వాత బయటికి తీసుకొచ్చే బాధ్యత అయితే చెప్పారు. కానీ ఏదైనా సమస్య ఉంటే మాత్రం మేము అక్కడికి వెళ్ళమని చెప్పడం అయితే జరిగిందంట ముందుగానే. ఓకేనా? డబ్బులేమో తీసుకున్నారు, అక్కడికి దిగిన తర్వాత మనిషిని పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు అంటే ఆవిడ పైన కేసు అయితే ఉండడం ద్వారా కువైట్ వాళ్ళు మాకు సంబంధం లేదు అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కువైట్ వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే మన పైన ఎటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కనుక ఎవరు ముందుకు రారు. ఓకేనా? మనం ముందు ఎక్కడైతే పని చేసామో ఆ కువైటీ వాళ్ళు కేసు అయితే పెట్టింటారు, వాళ్ళ ద్వారానే అది తివ్వడానికైతే అవుతుంది. మధ్యలో ఎవరి నుంచి అయితే తివ్వడానికి కాదు. ఇలా కూడా చాలామంది లక్షలకు లక్షలు డబ్బులు కట్టేసి చెడిపోతూ ఉన్నారు. దయచేసి కానూన్లో ఇంటికి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు వీసా తీసుకునేటప్పుడు మీ ఫ్రెండ్స్ ద్వారానో మీ ఫ్యామిలీ ద్వారానో ఎవరైనా సరే మీకు వీసా తీసేవాళ్ళని మీరు ఒక రిక్వెస్ట్ అయితే చేసుకోండి. ఫస్ట్ మీ పైన ఎటువంటి కేసులు ఉన్నాయి, మీకు వచ్చే అవకాశం ఉందా లేదా, ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే ఇక్కడ ఏదైనా సమస్యలు ఏమన్నా ఎదురవుతాయా అనేది ఫస్ట్ మీరు జువజాతులు అంటే ఎక్కడైతే వీసా తీస్తారో ఆ ఆఫీసు ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఓకేనా? లేదంటే మాత్రం సమస్యలకైతే చాలామంది గురైపోతూ ఉన్నారు. కానీ ఫస్ట్ ఎవరైతే మీరు ఇంట్లో పని చేసి ఆ ఇంట్లో నుంచి పారిపోయి ఉంటారో వాళ్ళు కేసు పెడితే మాత్రము వాళ్ళ ద్వారానే తివ్వడానికి సాధ్యమవుతుంది, వేరే వాళ్ళు ఎవ్వరూ తివ్వలేరు. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వీసా తీసుకున్నా సరే మీరు వీసా తీసుకున్న వాళ్ళు ఏమీ చేయలేరు. ఫస్ట్ ఎవరైతే మీ పైన కేసు కంప్లీట్ చేసింటారో వాళ్ళనే మళ్ళీ వీళ్ళు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు మీ పైన ఎందుకు కేసు పెట్టారు అనేది క్లియర్గా చెప్తేనే అప్పుడు మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు తేగలుగుతారు తప్ప, లేదంటే మాత్రం మీరు ఎలా వచ్చారో అలా మళ్ళీ బ్యాగ్స్ చేతిలో పట్టుకొని మళ్ళీ ఇండియాలో ఏదో అంటే ఎక్కడైనా దింపేయచ్చు వాళ్ళు. ఓకేనా? ఒకవేళ కేరళ, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై ఎక్కడైనా దింపేయచ్చు. ఓకేనా? ఇలా రీసెంట్గా జరిగింది. అందుకని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ దయచేసి మీరు బాగా ఆలోచించుకోండి. కానూన్లో పోయిన వాళ్ళు వచ్చి రిటర్న్ వచ్చేస్తుంటే మీరు మాత్రం ఖచ్చితంగా మీ పైన ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వీసాలు తీసుకొని కువైట్కి రావాలి అని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులకు గురైతే మాత్రం ఇక్కడ ఎవ్వరూ చూడరు. ఓకేనా? మన దారి మనది, వాళ్ళ దారి వాళ్ళది. కువైట్ వాళ్ళు అయితే మాత్రం ఉరివే రారు. ఏదైనా సమస్య ఉంది అంటే మాత్రం వాళ్ళు ఒక్క బారడు దూరమే నిలబడతారు తప్ప కానీ ఎవ్వరో నూటికి ఒక 5% లేదా 10% మాత్రమే మన దగ్గరకు వచ్చి పలకరించి ఇలా ఎందుకు జరిగింది అనేది తెలుసుకొని వాళ్ళ నుంచి సాధ్యమైతే బయట తీసుకొచ్చే సాధ్యమైతే తీసుకొస్తారు, లేదంటే మాత్రం నాకు సంబంధం లేదు, ఎలా వచ్చింటే అలా పంపించేయండి అని చెప్తారు. ఓకేనా? ప్లీజ్ దయచేసి వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే పూర్తిగా చూసిన వాళ్ళు అర్థం చేసుకుంటారని, అలాగే మీరు కూడా ఒక 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.